చూడు బాగి, మరీ సిల్లీగా మాట్లాడకు అని అమర్ అరుస్తూ ఉంటే, లేదు డాడ్, మిస్సమ్మ చెప్పింది నిజమే, బేబీ మాట్లాడుతుంది అని అంజు చెప్తే, చూడంజు ఈ తెలివితేటలేదో చదువులో చూపించచ్చు కదా, స్టోరీలు కథలు బాగానే చెప్తున్నావే అని ముగ్గురు పిల్లలు అమర్ ఆట పట్టిస్తూ ఎగతాళి చేస్తూ ఉంటారు. చూడండి అంజుని అలా ఎగతాళి చేయకండి అని బాగి అంటే, మేము ఎగతాళి చేయటం లేదు, ఉన్న విషయమే చెప్తున్నాము అని అమర్ అంటాడు. లేదండి బేబీ నిజంగానే మాట్లాడుతోంది అని బాగి అంటుంది. చూడండి ఈ విషయం మీరు ఇంకెక్కడా చెప్పకండి, ఎవరైనా నవ్వుతారు అని అమర్ అంటే, చూడండి మీరు అస్సలు మా మాట వినటం లేదు కదా, మీతో కూడా మాట్లాడితే మీకు ఎక్స్పీరియన్స్ వస్తేనే అర్థమవుతుంది అని బాగి అంటుంది. అయితే ఇది ఇప్పుడు మాట్లాడమను అని అమర్ అంటాడు. తనకు ఇష్టం వచ్చినప్పుడే మాట్లాడుతుంది, మనం అడిగితే మాట్లాడుతూ అని బాగి అంజు చెప్తారు. మరి ఇదే మరి సిల్లీ పాయింట్ అనేది. మరి మీరు ఈ విషయం ఇంకెక్కడ మాట్లాడకండి, సరే సరే ఇక వదిలేయండి అని అమర్ అంటే, మీతో ఖచ్చితంగా మాట్లాడుతుందిలేండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అని బాగి అంటే, చూడు బాగి ఇక నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ రేపు జర్నీ ఉంది కదా, రా బాగి భోంచేద్దాం అని అమర్ అంటే, నాకు వద్దండి నేను తిననని బాగి బొంగమూతి పెడుతుంది. ఏంటి బేబీ మాటలకి నీ కడుపు నిండిపోయిందా? బేబీ మాటలతో పాటు నీకు భోజనం కూడా పెట్టిందా, జ్యూస్ కూడా తాగించిందా అని అమర్ అంటుంటే మిగతా ముగ్గురు పిల్లలు నవ్వుతూ ఉంటారు. బాగి అంజు మాత్రం బొంగమూతి పెట్టి కోపం చూపిస్తూ ఉంటారు. అలా అమర్ బాగి పిల్లలు అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే, చెంబారా వాళ్ళెవరూ రాకముందే నువ్వు రణవీర్ని కార్ డిక్కీలో నుండి బయటికి తీసుకురా అని మనోహరి చెప్తుంది. అది కాదు మనోహరి, అమరేంద్ర వచ్చేస్తాడేమో అని చెంబ అంటే, అమర్ రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు ముందు రణవీర్ దగ్గరికి వెళ్ళు అని మనోహరి చెప్తుంది. చెంబా కార్ దగ్గరికి రావటంతో డిక్కీ ఓపెన్ చేస్తుంటే ఓపెన్ అవ్వదు. మనోహరి కారు ఓపెన్ చేయి మనోహరి, కీస్తో ఆన్ చేయి అని చెంబా సైగ చేస్తూ ఉంటుంది. నేను కార్ కీస్ లాక్ చేసేసాను కదా అని మనోహరి ఆన్ చేయగానే ఇక కారు అలారం మోగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను బాగి అంటూ అమర్ బయటికి వస్తాడు. అయ్యో అమర్ వచ్చేసాడే అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే చెంబా కారు పక్కనే దాక్కొని ఉంటుంది. ఏమైంది మనోహరి, కారు ఎందుకు అలా సౌండ్ వస్తుంది అని అమర్ అంటే, ఏమో అమర్ నాకు కూడా అదే అర్థం కావటం లేదు, మార్నింగ్ నుంచి అప్పుడప్పుడు ఇలా వస్తుంది అని మనోహరి అంటుంది. ఒకసారి కీస్ ఇవ్వు నేను చూస్తాను అని అమర్ అంటే, పర్వాలేదు అమర్ నేను చూసుకుంటాను, కావాలంటే మెకానిక్ షాపుకి తీసుకువెళ్తానులే అని మనోహరి అంటుంది. అవసరం లేదు కీస్ ఇలా ఇవ్వు, నేను ఓపెన్ చేసి చూస్తానని డిక్కీ కాస్త ఓపెన్ చేయగానే ఆ అలారం సౌండ్ కాస్త ఆగిపోతుంది. అదేంటి డిక్కీ ఓపెన్ చేయగానే అలారం సౌండ్ పోయిందే, ఏమైంది మనోహరి అని అమర్ అంటే, అమర్ అమర్ ఇక నేను చూసుకుంటాలే అమర్ అని అది పూర్తిగా తెరవనివ్వకుండా వెంటనే మనోహరి ఆ డిక్కీని పూర్తిగా క్లోజ్ చేసేసి, ఇప్పుడు సౌండ్ ఆగిపోయింది కదా ఇలా ఇచ్చేసి నేను చూసుకుంటానని మనోహరి అంటే, అవసరం లేదు మనోహరి, ఇప్పుడు అలారం ఆగిపోయింది కదా, ఆ కీస్ నా చేతికి ఇవ్వు, రేపు రాతోని పంపించి రిపేర్ చేయిస్తాను అని అమర్ అంటాడు. లేదు అమర్ అవసరం లేదు నేను చేయించుకుంటానులే అని మనోహరి అంటే, ఏం అవసరం లేదు ముందు ఇస్తావా లేదా అని అమర్ మనోహరి చేతిలో ఉన్న కీస్ తీసుకునేస్తాడు. ఇక లోపలికి వెళ్ళిపోవటంతో, అదేంటి మనోహరి ఇప్పుడు కార్ డిక్కీలో ఉన్న రణ్వీర్ బయటికి రావటం ఎలా అని చెంబా అడుగుతూ ఉంటే అదే నాకు అర్థం కావటం లేదు, రేపు ఉదయం చూసుకుందాంలే అని మనోహరి అంటుంది. అదేంటి నన్ను కారులో ఇలాగే వదిలేసి వెళ్ళిపోయారేంటి? పైగా నా పక్కన బాంబు కూడా ఉంది, ఊపిరి సరిగ్గా ఆడట్లేదు. ఈ మనోహరి ఏంటి నన్ను ఈ కార్ దగ్గర నుంచి బయటికి తీయదా? నేను చచ్చిపోయేలా ఉన్నానే. అయ్య బాబోయ్, ఏంటి నాకు ఈ పరిస్థితి, ఇదంతా ఆ మనోహరి వల్లే అని రణ్వీర్ మనోహరిని తిట్టుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండు ఇప్పుడే ఫోన్ చేస్తానని మనోహరికి కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకోవైపు రాథోడ్ ఆర్మీ ఆఫీసర్లతో రణ్వీర్ ఫోన్ని ట్రాక్ చేపిస్తూ ఉంటారు. రణ్వీర్ ఫోను కాస్త ఆన్ అయిపోయింది సార్ అని అక్కడ ఉన్న ట్రాకర్ చెప్పడంతో అవునా, అయితే ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పు అని రాథోడ్ అంటాడు. Jubilee Hills area house number 102 అని చెప్పడంతో అది మా సారిన్లే కదా అని రాథోడ్ అంటాడు. రణ్వీర్ ఏదో అన్నోన్ నెంబర్కి కాల్ చేస్తున్నాడు, అది కూడా సేమ్ లొకేషన్లోనే మాట్లాడుతున్నాడు అని చెప్పటంతో అవునా, అంటే రణ్వీరు సేమ్ లొకేషన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు అని రాథోడ్ అనుకుంటూ వెంటనే అమర్కి కాల్ చేస్తాడు. ఏంటి రాథోడ్, ఎనీ అప్డేట్ అని అమర్ అడగటంతో సార్ రణ్వీర్ ఫోన్ ఆన్ అయింది, మీ ఇంటి లొకేషనే చూపిస్తోంది, అంటే రణ్వీర్ మీ ఇంటి పైన బాంబు దాడి చేయాలనుకుంటున్నట్లు ఉంది సార్, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అన్నట్లు వేరే ఏదో నెంబర్తో మాట్లాడుతున్నారు, సేమ్ అది కూడా సేమ్ లొకేషనే చూపిస్తోంది, అంటే రణ్వీర్ ఇంటి బయటే ఉన్నట్లున్నారు సార్ అని రాథోడ్ చెప్పడంతో నేను బయటికే వచ్చాను రాథోడ్, ఉండు చూస్తున్నాను, ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పు అని అమర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే బాల్కనీలో ఉన్న మనోహరి ఇదంతా చూసేసి రణ్వీర్ అమర్ కార్ దగ్గరికే వస్తున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసే అని చెప్పడంతో మాట్లాడుతున్న రణ్వీర్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. చెప్పు రాథోడ్, ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పు అని అమర్ అంటే సార్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది సార్, ఇప్పుడు ట్రేస్ అవుట్ చేయలేము అని రాథోడ్ అంటాడు. అయితే ఇక్కడ బయట కూడా ఎవరూ కనిపించట్లేదే. సరేలే రాథోడ్, మళ్ళీ ఆ రణ్వీర్ ఖచ్చితంగా ఫోన్ ఆన్ చేస్తాడు కదా, అప్పుడు చూసుకుందాం అని అమర్ అంటాడు. అమర్ లోపలికి వెళ్ళటంతో అమ్మయ్య తప్పించుకున్నాం అని మనోహరి అంటుంది. మరి రణ్వీర్ని ఎప్పుడు లోపలికి తీసుకువస్తావు మనోహరి అని చెంబ అంటే రేపు బాగి వాళ్ళందరూ ఊరికి వెళ్తారు కదా, అప్పుడు రణ్వీర్ని బయటికి తీద్దామని మనోహరి అంటుంది. అయ్యో అప్పటి వరకు ఊపిరాడక చస్తాడేమో ఎలా మనోహరి అని చెంబ అంటే బ్రతికితే బయటికి తీస్తాము, చస్తే పాడకట్టేద్దాం అంతే కదా, రా ముందు ఇంకేమీ ఆలోచించకు అని మనోహరి అంటుంది. అర్ధరాత్రి అయిన తర్వాత కూడా అమర్ నిద్రపోకుండా కూర్చొని బెడ్ మీదే ఆలోచిస్తూ ఉంటాడు. నిద్రపోతున్న బాగీకి మెలకువ వచ్చి చూసి ఏంటండి ఇంకా నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నారు? ఏదో టెర్రరిస్టులు బాంబు దాడి చేయబోతున్నారన్నారు, మీరు లేకుండా నన్నెలా ఊరు పంపిద్దామని బాధపడుతున్నారా, ఆలోచిస్తున్నారా? సరేనండి నేను మా నాన్నకి ఏదో ఒకటి సర్ది చెప్పుకుంటాను, వెళ్ళనులేండి అని బాగి అంటే అవసరం లేదు బాగి, నేను చూసుకుంటాను, నువ్వు రేపు వెళ్తున్నావు అని నువ్వు పడుకో, ఇంకేమీ ఆలోచించకని అమర్ అంటాడు. రణ్వీర్ మన ఇంటి చుట్టుపక్కలే తిరుగుతున్నాడు బాగి, అందుకే నాకు కాస్త టెన్షన్గా ఉంది అని అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు నిద్రపో బాగి అని అమర్ చెప్పి కూర్చొని ఇంకా ఆలోచిస్తూ ఉంటే బాగి నిద్రపోతూ ఉంటుంది.
తర్వాత మనోహరి నిద్రపోతున్న చెంబా దగ్గరికి వచ్చి, చెంబా నేనే, గట్టిగా అరవకు, రా మనం రణ్వీర్ని లోపలికి తీసుకువద్దాం అని చెప్పడంతో అయ్యో అమరేంద్ర చూసేస్తాడు మనోహరి ఎలా అని చెంబా టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు అందరూ నిద్రపోతున్నారు, నువ్వు రా అంటూ మనోహరి చెంబాని బయటికి తీసుకువస్తుంది. చూడు నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి రణ్వీర్ని తీసుకువచ్చేస్తాను అని మనోహరి అంటే, కార్ కీస్ నీ దగ్గర లేవు కదా మరి ఎలా మనోహరి అని చెంబ అంటుంది. ఇదిగో ఈ హెయిర్ పిన్తో నేను లాక్ ఓపెన్ చేసేస్తాను కదా అని మనోహరి ఏదో ఒక విధంగా హెయిర్ పిన్తో డోర్ లాక్ ఓపెన్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అమర్కి నిద్ర పట్టక కిటికీలో నుండి రణ్వీర్ ఏమైనా చుట్టుపక్కల కనిపిస్తాడేమోనని గేటు బయట మొత్తం కూడా బాల్కనీ కిటికీలో నుంచి గమనించుకుంటూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే మనోహరి కార్ డిక్కీని ఓపెన్ చేస్తూ ఉంటుంది. చెంబా ఏమో కిటికీలో నుంచి చూస్తున్న అమర్ని గమనించేసి మనోహరి అమరేంద్ర చూస్తున్నాడు చూస్తున్నాడు అని సైగ చేస్తూ ఉంటుంది. కానీ మనోహరి ఇదేది కూడా గమనించుకోకుండా కార్ డిక్కీని ఓపెన్ చేసేస్తూ ఉంటుంది. అలా ఓపెన్ చేసేయటంతో అమ్మయ్య ఓపెన్ అయిపోయింది అని చాలా సంతోషంగా డిక్కీని ఎత్తుతూ ఉంటే అప్పుడే అమర్ కిటికీలో నుంచి అదేంటి మనోహరి ఏంటి కార్ దగ్గర ఏం చేస్తోంది అని చాలా షాకింగ్గా అమర్ చూస్తూ ఉంటాడు. అయితే ఈరోజు మనోహరి అమర్కి దొరికిపోయినట్లే. ఇంకేముంది, కార్ డిక్కీ ఓపెన్ చేసేసింది. ఇప్పుడు రణ్వీర్ బయటికి వస్తాడు. సరిగ్గా అమరేంద్ర ఇక్కడికి వచ్చి రణ్వీర్ని మనోహర్ని పట్టుకునేస్తాడు. ఈ రోజుతో మనోహరి రణ్వీర్ ఇద్దరు అమర్కి దొరికిపోయినట్లే అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అమర్ పట్టుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.